శార్గధన్వా గదాధర ఇత్యస్తం. విష్ణు ధరించే శార్గం అనే ధనస్సు మరియు గద ఇవే ఆయన ఆయుధ శక్తి. రథాంగపాణి రక్ష్యోప్య ఇతి నేత్రం. రథాంగపాణి అంటే రథం యొక్క చక్రం పట్టినవాడు అని అర్థం. ఆయన చూపే భక్తులను రక్షిస్తుంది. త్రిసామాసామగస్సామేతి కవచం. విష్ణువు త్రిసామ, సామగహ్, సామం అని పిలువబడతాడు. ఇది ఆయన రక్షణ కవచం, అంటే భక్తులను రక్షిస్తాడు. ఆనందం పరబ్రహ్మేతి యోనిః. ఆయనే సర్వానందాలకి మూలం. ఋతుసుదర్శనకాలైతి దిగ్బంధః. సమస్త దిక్కులలో ఆయన పరిపూర్ణుడై ఉన్నాడు. శ్రీ విశ్వరూపైతి ధ్యానం. ఈ స్తోత్రం పఠించే ముందు శ్రీ మహావిష్ణువు యొక్క విశ్వరూపాన్ని ధ్యానించాలి. శ్రీ మహావిష్ణు ప్రీత్యర్థే సహస్రనామ జపే వినియోగః. శ్రీ మహావిష్ణువు ప్రసన్నత కోసం సహస్రనామ జపం పారాయణం చేయుటకు వినియోగం. ఈ మొత్తం శ్లోక సమూహం విష్ణు సహస్రనామ పఠనం ప్రారంభించే ముందు మనం ఎవరి స్తోత్రం చదువుతున్నామో, ఎవరిచే అది రాయబడిందో, దాని ఛందస్సు, బీజం, ఆయుధాలు, కవచం మొదలైన అంశాలను తెలియజేస్తుంది. ఇవి మంత్రానికి దివ్యశక్తి, రక్షణ, ఆధ్యాత్మిక పరిపూర్ణత కలిగిస్తాయి.